శోభిత ధూళిపాళ హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అయింది. తెలుగులో నటించింది తక్కువే అయినప్పటికీ రీసెంట్గానే అక్కినేని వారింటి కోడలు అవడంతో తనకి ఎంతో క్రేజ్ వచ్చిందనే చెప్పాలి. చైతన్య సమంతతో విడిపోయిన కొన్నాళ్ళకే శోభితతో రిలేషన్ని కన్ఫర్మ్ చేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఎంగేజ్మెంట్, ఇప్పుడు పెళ్లి జరిగింది. డిసెంబర్ 4న జరిగిన వీరి పెళ్లి తెలుగింటి సాంప్రదాయం ప్రకారం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే పెళ్లి ఫొటోస్ సోషల్ మీడియా వేదిక ద్వారా బయటకు వచ్చినప్పటికీ మొదటిసారిగా చైతన్య శోభితాలు వారి పెళ్లిలోని మెమరబుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అంటూ తెలుగు పదాల్ని జోడిస్తూ వారి పెళ్లి ఫొటోస్తో హ్యాపీనెస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఈ వీడియోలో నాగచైతన్య శోభిత అక్కినేనిలా వెడ్డింగ్ UNSEEN ఫొటోస్ని చూసేయండి. ఎంతో హ్యాపీగా చూడముచ్చటైన జంటలా కనిపించారు. పెళ్ళైన తర్వాత మొదటిసారిగా నాగార్జున గారు కొత్త జంటతో కలిసి శ్రీశైల మల్లన్న దర్శనం చేసుకుని అక్కడ ప్రత్యేక పూజలు కూడా చేయించారు. అయితే కొద్ది రోజులు మ్యారేడ్ లైఫ్ని ఎంజాయ్ చేసిన తర్వాత తిరిగి నాగచైతన్య తండేల్ మూవీ షూట్లో బిజీ కాబోతున్నాడు. ఇక శోభిత ఏ ప్రాజెక్ట్స్తో మన ముందుకు వస్తుందో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.